హలో గైస్, నేను మీ హారిక. మేము ఎర్నాకుళం నుంచి త్రివేంద్రం పద్మనాభ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్గా ఏ టైంలో వెళ్ళాలి అండ్ డ్రెస్ వేర్ ఏంటి, దర్శనానికి వెళ్ళినప్పుడు ఏ వస్తువులు లోపలికి తీసుకువెళ్ళకూడదు అన్నీ చెప్పడం జరిగింది. స్కిప్ చేయకుండా ఫుల్గా వీడియో చూసేయండి. మేము ఎర్నాకుళం స్టేషన్లో 5:20 మార్నింగ్ అయితే ట్రైన్ ఎక్కాము. త్రివేంద్రంలో 9:45 ఏఎంకి అయితే ట్రైన్ దిగాము. త్రివేంద్రం స్టేషన్ నుంచి టెంపుల్కి 1.5 km ఉంటుంది. నడిచి వెళ్ళిపోవచ్చు. నడవలేను అనుకున్న వాళ్ళు ఆటోలో వెళ్ళవచ్చు. అక్కడ మ్యాప్లో చూసేసరికి 10 ఏఎంకి టెంపుల్ క్లోజ్ అని చూపించింది. బట్ అలా ఏం కాదు, 12 ఓ క్లాక్ వరకు కూడా దర్శనానికి అలౌ చేస్తారు. ఈవినింగ్ అయితే 4 to 7 allow చేస్తారు. ఇంకా టెంపుల్ దగ్గరికి వెళ్ళాక ఇంకా దర్శనానికి లేట్ చేయకుండా డైరెక్ట్గా క్లాక్ రూమ్కి అయితే వెళ్ళి ఎలక్ట్రానిక్స్ సంబంధించిన అన్ని డివైసెస్ కూడా క్లాక్ రూమ్లో అయితే ఇచ్చేయాలి. ఫోన్, బ్లూటూత్, పెన్ డ్రైవ్స్ అన్నీ కూడా. ఒకవేళ ఇవ్వకుండా తీసుకువెళ్ళిపోతే మళ్ళీ లోపల వాళ్ళు చెక్ చేయడం వల్ల బ్యాక్ పంపించేస్తారు. అలాంటి రిస్క్ లేకుండా క్లాక్ రూమ్లో అయితే ఇచ్చేసేయండి. ఇంకా డ్రెస్ వేర్కి వస్తే ఆడవాళ్ళు అయితే శారీస్ ఉంటుంది. అండ్ డ్రెస్ వేసుకొచ్చిన వాళ్ళైతే డ్రెస్ మీద పంచి కట్టుకోవాలి. మగవాళ్ళు అయితే కన్ఫామ్గా పంచి ఉండాలి. చిన్నపిల్లలకైతే ఫ్రాక్ are midi ఉంటుంది. దర్శనానికి అయితే క్యూ పద్ధతిలో వెళ్ళాలి. జనాలు ఎక్కువ ఉంటే క్యూ ఎక్కువ ఉంటుంది. కానీ చిన్నపిల్లలు ఉంటే కొద్దిగా అడ్వాంటేజ్ ఉంటుంది, కొద్దిగా ముందుకైతే తీసుకువెళ్తారు. ఇంకా స్వామివారి దగ్గరికి వస్తే స్వామివారు అయితే బ్లాక్ కలర్లో దర్శనమిస్తారు. ముందున రాముడివారి విగ్రహాలు అయితే ఉంటాయి. ఆ వెనకాతల స్వామివారు అయితే ఉంటారు. బాగా దర్శనం చేసుకుని అయితే బయటకు వస్తే ప్రసాదాలు అయితే అమ్ముతారు. అక్కడ మనం ప్రసాదం తీసుకొని అక్కడ 11 గంటల నుంచి స్వామివారి అన్న సంరాధన జరుగుతుంది 1 వరకు. మీరు ఆ టైంలో అక్కడ ఉంటే భోజనం అయితే చేసి బయటకు రావచ్చు. ఇంకా బయటకు వస్తే స్ట్రీట్ షాపింగ్లో చాలా ఐటమ్స్ ఉంటాయి. మీకు నచ్చిన ఐటమ్స్ అయితే తీసుకోవచ్చు. వాటి కాస్ట్లు కూడా మనం తీసుకునే రేంజ్లోనే ఉన్నాయి. వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవ్వండి. Thank you.